ఈ ప్రపంచంలో అంతా సందేహమే. శరీరం ఏర్పడిన విధానమంతా విచారపడవలసిన కూర్పే. లోపల ఉన్నవన్నీ దుఃఖ పరంపరలకు కారణమైనవే. పైన అంతా కూడా భయం కలిగించే పరిణామాలే. ఇది అనంతం, తుదిలేనిది. శరీరం శుష్కించిపోవడం జీవికి చెరుపు చేసే పనే. ఇంతా తెలిసి కూడా మానవులు నిన్ను ధ్యానించి నిన్ను చేరుకునే ప్రయత్నం చేయలేకపోతున్నారు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో అంతా సంశయమే, శరీర ఘటనం అంతా విచారంబే, లోనంతా దుఃఖ పరంపరాన్వితమే, మేనంతా భయభ్రాంతమే. అంతానాంత శరీర శోషణమే, దుర్వ్యాపారమే దేహికి. చింతన్ నిన్ను తలంచి పొందరు నరుల్ శ్రీకాళహస్తీశ్వర. ఆ ఆ ఆ ఆ అంటున్నారు.